రేపు ఎంపీటీసీ టికెట్లు సర్పంచ్ టికెట్లు ఎన్పిటీసీ టికెట్ ఇచ్చిన తర్వాత మీ అందరినీ గెలిపించిన తర్వాత మీరికిట్లా ఎవరైనా పార్టీ మారితే టచ్ జాగ్రత్త మీ ఇంటి వీటికి గా వచ్చి దాడి చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాను అది ఎవరన్నా కానీ నాకు అవసరం లేదు ఎవరన్నా కానీ ఎందుకంటే ఆ ఎంపీటీసీ టికెట్ సర్పంచ్ టికెట్ ఇచ్చి నువ్వు గెలిస్తే అది నీ గొప్పతనం కాళ్ళు అది ప్రతి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం అనేది మీరు మర్చిపోతుంది అని చెప్పి అది టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం కేసీఆర్ గారి జెండా పవర్ అది కేసీఆర్ గారి చేయబట్టే మన అందరం గెలుస్తున్నాం కానీ రేపు గెలిపించిన తర్వాత మీరు అమ్ముడు పోతే మాత్రం అమ్మ తోడే చెప్తున్నా మజా లేరు రేపు వెయ్యి మంది తీసుకొచ్చి ఇంటి మీద దాడి చేసి తుక్కు తుక్కు చేసి ఇది కమలాపూర్ మండలికే కాదు మొత్తం హుజరాబాద్ నుండి ఐదు మండలాలున్నాసి ఎవరికి ఇచ్చినప్పుడు చెప్తా ఉన్నాం ఎందుకు ఇంత బలంగా చెప్తా ఉన్నానంటే ఇలా వాళ్ళ టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే ఇలా కొంతమంది తొమ్మిది ఎమ్మెల్యేలు అమ్ముడు పోతే ఆ ఎమ్మెల్యే పెట్టలేదు మొత్తం మంత్రిలో ముందట అరే నువ్వు చెప్పిన ఆ రోజు నిలదీసిన ఓ ఎమ్మెల్యే పెట్టలేదంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ పరిస్థితి కాబట్టి మీరు ఒక్కరిసే కాదు ఇది ఇది బిఆర్ఎస్ పార్టీ వాళ్ళ కష్టం అని చెప్తున్నా మీకు ఉదాహరణ చెప్తా ఉన్నా నేను ఇలా ఇట్లా గెలిచినా ఇలా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడితే ఇలా నేను ఎమ్మెల్యేగా గెలిచాను ఇవాళ ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీని నేను పోతాను చాలా మంది అంటూ కూడా కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ దగ్గర నుంచి మొదలు పెడితే కింద వాళ్ళ గారు వరకు నాకున్న పరిచయం ఎవరికి లేకపోవచ్చు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా లేకపోవచ్చు కానీ పరిచయం కాంగ్రెస్ పార్టీ కానీ నన్ను ఎన్ని పోటీ ప్రైమ్ మినిస్టర్ సెంట్రల్ మినిస్టర్ చేస్తామన్నారు లాస్ట్ కి దానికి రెండు కిలో పోతే వంద కోట్ల రూపాయలు ఇస్తామన్నారు బిడ్డలాగా ఏదొద్దు నన్ను కేసీఆర్ ఎమ్మెల్సీ చేసిడు చేసిండు ఎమ్మెల్యే చేసిండు కేసీఆర్ కేసీఆర్ గులాబీ జెండా పోస్తా తప్పితే మీ పార్టీకి రాజు ఏం చేసుకోని పెట్టుకోని చెప్తున్నా ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోవాలి మీరు ఏం చేస్తారో చేసుకోవాలి కానీ మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు మా హుజురాబాద్ నియోజకవర్గం ప్రజలకి ఇచ్చేవారికి మీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చేవరకు నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటా అని చెప్పిన అదే విధంగా నేను ప్రశ్నిస్తూనే ఉన్నా ఏం చేస్తాడు ప్రశ్న రోజు కేసు ఇప్పటిదాకా నాలుగు ఎనభై ఆరు కేసులు పెట్టిడు ఏం బీకీడు ఏం బీకల్గా పెట్టి ఏం బీతాడు కేసులు పెడితే